మగువలు అద్దం ముందు కూర్చుంటే గంటలు గడిచిపోతాయి. ఎంతో జాగ్రత్తగా పద్ధతిగా రెడీ అవుతారు. 100% ఖచ్చితత్వంతో మేకప్ వేసుకుంటారు. ఒక్కసారి అద్దం ముందు నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు పడిన గంటల శ్రమ కళ్ళ ముందు కనిపిస్తుంది. దేవకన్యల్లా మెరిసిపోతారు. ఆ రోజంతా అంతా ఆమె గురించే మాట్లాడుకుంటారు. సరే, రోజు గడిచిపోయింది, చీకటి పడింది, మేకప్ తీయాల్సిన టైం వచ్చింది. సరిగ్గా ఇక్కడే చాలా పొరపాట్లు చేస్తుంటారు అమ్మాయిలు. మేకప్ వేసుకోవటానికి ఎంత టైం తీసుకుంటారో, ఎంత కష్టపడతారో, అందులో కనీసం పావుల వాటా కూడా మేకప్ తీయటానికి కేటాయించరు. ఇదే ప్రమాదం అంటున్నారు నిపుణులు. ఎంత శ్రద్ధగా మేకప్ వేసుకుంటామో అంతే కేర్ఫుల్గా మేకప్ని తొలగించాలని, అప్పుడే చర్మం ఆరోగ్యవంతంగా ఉంటుందని చెబుతున్నారు. మేకప్ తీయటంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా అది మొదటికే మోసం తెచ్చిపెడుతుందని హెచ్చరిస్తున్నారు. మేకప్ అంటే కేవలం కలర్స్, క్రీమ్స్ మాత్రమే కాదు, అందులో చాలా కెమికల్సే ఉంటాయి. రాత్రంతా ఇలా మేకప్తోనే ఉండిపోతే చాలా ప్రమాదం. రోజంతా పట్టిన దుమ్ము, చెమట, ఆయిల్స్ లాంటివన్నీ అక్కడే ఉండిపోతాయి. చర్మానికి హాని చేస్తాయి. దీనివల్ల మొటిమలు, నల్లటి మచ్చలు వస్తాయి. మేకప్లో ఉండే మాయిశ్చరైజర్ను శరీరం గ్రహిస్తుంది. దీనివల్ల తన సహజ సిద్ధమైన మాయిశ్చరైజర్ గుణాన్ని కోల్పోయి కొన్ని సందర్భాల్లో చర్మం పొడిబారిపోతుంది. మరికొన్ని సందర్భాల్లో మరీ జిడ్డుగా కూడా కనిపిస్తుంది. రాత్రంతా మేకప్తో ఉంటే చర్మం తనని తాను రిపేర్ చేసుకునే అవకాశం కోల్పోతుంది. దీనివల్ల ముడతలు త్వరగా వస్తాయి. ఐలైనర్, మస్కారా లాంటివి తీయకపోతే కళ్ళల్లో ఇన్ఫెక్షన్ వస్తుంది. అందుకే మేకప్ తీయటం మస్ట్. పైగా స్కిన్ టైప్కి తగ్గట్టు మేకప్ రిమూవర్ లేదా క్లెన్జర్ని ఎంపిక చేసుకోవటం ముఖ్యం. ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు ఫోమింగ్ క్లెన్జర్ను ఉపయోగించాలి. దీనివల్ల చర్మం పాడవద్దు. ఇక డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు క్రీమ్ బేస్డ్ క్లెన్జర్ని ఉపయోగించాలి. మస్కారా లేదా ఐలైనర్ తీసేయటానికి ఆయిల్ బెస్ట్ రిమూవర్ వాడాలి. చాలామంది ముఖం కడిగేస్తుంటారు. కాటన్ లేదా టిష్యూతో గట్టిగా తుడిచే ప్రయత్నం చేస్తారు. ఐలైనర్ విషయంలో కూడా ఇలానే చేస్తుంటారు. దీనివల్ల మీ చర్మం త్వరగా పాడైపోతుంది. క్లెన్జింగ్ ఆయిల్ లేదా లోషన్తో ముఖాన్ని మర్దన చేయాలి. దీనివల్ల ముఖానికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. చర్మం తన మునుపటి పొజిషన్కి వస్తుంది. సో క్లెన్జర్ వాడిన తర్వాత మాత్రమే ముఖం కడుక్కోవాలి. ఇలా పూర్తిగా మేకప్ను తొలగించిన తర్వాత చర్మం పొడిబారిపోతుంది కాబట్టి మాయిశ్చరైజర్ రాసుకోవడం పడుకోవాలి. మేకప్ వేసుకోవటానికి కనీసం 2 గంటలు టైం తీసుకుంటారు అమ్మాయిలు. కానీ నిమిషంలో మేకప్ తొలగించే ప్రయత్నం చేస్తారు. ఇది చాలా ప్రమాదకరం. కొన్నిసార్లు కళ్ళు దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. ఏళ్ళుగా ఇలాగే కొనసాగితే స్కిన్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి గంటల పాటు మేకప్ కోసం టైం కేటాయించే అమ్మాయిలు కనీసం 10 నిమిషాలు టైం కేటాయించి మేకప్ను జాగ్రత్తగా తొలగించాల్సి ఉంటుంది. మేకప్ వేసుకునేటప్పుడు ఎంత శ్రద్ధ పెడతామో తీసేటప్పుడు కూడా ఓ 10 నిమిషాలు శ్రద్ధ పెట్టి మేకప్ను తొలగించాలి. అప్పుడే చర్మానికి ఆరోగ్యం. మేకప్ కోసం చాలా ఉత్పత్తుల్ని పరిశీలిస్తుంటారు, రకరకాల బ్రాండ్లు కొంటుంటారు. కానీ మేకప్ రిమూవర్ కోసం పెద్దగా రీసెర్చ్ చేయరు. నిజానికి ఇక్కడ కూడా రీసెర్చ్ చాలా అవసరం. మన చర్మం టైప్ ఆధారంగా రిమూవర్ని కూడా ఎంచుకోవాలి.
మీ చర్మం జిడ్డుగా ఉన్నట్లయితే వాటర్ బేస్డ్ రిమూవర్స్ లేదా మైసెల్లర్ వాటర్ బాగా పనికొస్తుంది. డ్రై స్కిన్ అయితే ఆయిల్ బేస్డ్ క్లెన్జర్లు లేదా బామ్స్ వాడాలి. ఇక ఈ రెండు కాకుండా కొందరికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఆల్కహాల్ లేకుండా సున్నితమైన ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన రిమూవర్ని ఎంచుకోవాలి. దీనికోసం ఇంగ్రీడియంట్స్ని చదవటం చాలా ముఖ్యం. ఆల్కహాల్, పారాబెన్స్, సిలికాన్ ఎక్కువగా ఉండే ఉత్పత్తుల్ని పక్కన పెట్టండి. అలోవెరా, క్యామోమైల్, గ్రీన్ టీ వంటి సహజమైన ద్రవ్యాలున్నవి ఎంచుకోండి. మేకప్ రకాన్ని బట్టి కూడా రిమూవర్ ఎంపిక మారుతుంది. వాటర్ ప్రూఫ్ మేకప్ అయితే ఆయిల్ బేస్డ్ రిమూవర్స్ మంచి ఎంపిక. లైట్ మేకప్ వేసుకుంటే మైసెల్లర్ వాటర్ లేదా క్లెన్జింగ్ వైప్స్ సరిపోతాయి. రిమూవర్స్లో కూడా చాలా మంచి వాసన వచ్చేందుకు చాలా రకాలు కలుపుతూ ఉంటారు. ఎక్కువ వాసన వచ్చే రిమూవర్ల జోలికి వెళ్లకుండా ఉండటమే మంచిది. ఇక మేకప్ తొలగించేందుకు రిమూవర్ను చేతి వేళ్లపై తీసుకొని మృదువుగా సర్క్యులర్ మోషన్లో ముఖ చర్మంపై మసాజ్ చేయాలి. తర్వాత క్లెన్జర్తో ముఖం కడగాలి. ఆ తర్వాత వైప్స్తో ముఖాన్ని మెల్లగా అద్దాలి. చివరిగా మాయిశ్చరైజర్ రాసుకోవాలి. ఈ జాగ్రత్తలు పాటిస్తే మేకప్ వేసుకున్నప్పుడు మాత్రమే కాదు, మేకప్ తీసిన తర్వాత కూడా మీరు అందంగా కనిపిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.